ఇప్పుడు మనం ఫిబ్రవరి నెల ద్వాదశ రాశిలో కుంభరాశి వారి జ్యోతిష్య బలం చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఫిబ్రవరి నెల కుంభరాశి వారి జాతక బలం, గ్రహబలం, గృహబలం, యోగ బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, కుంభరాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఎలా ఉంది, పర్సనల్ లైఫ్లో ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఇప్పుడు నడిచే కాలయోగంలో ఎలా ఉంది. కుంభరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వచ్చిందండి. వీరు వీలైతే కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని పూజ చేయించడం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి మాత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు. కుంభరాశి వారి జాతకంలో ఎల్నాటి శని ప్రభావం ఉన్నా మాత్రం వీరి జాతక బలానికి గురుగ్రహ బలం, రాహుగ్రహ బలం, కేతుగ్రహ బలం అనుకూలం ఉన్నదండి. వీరికి నవగ్రహాల్లో మాత్రం 6 గ్రహాలు అనుకూలం ఉన్నాయండి. 2 గ్రహాలు మిశ్రమ ఫలితం ఉన్నది. ఒక గ్రహం మాత్రం చాలా వరకు ఇబ్బందికరం ఉందండి. అదే ఎల్నాటి శని ప్రభావం. ఎల్నాటి శని ప్రభావం మూలంగా వీరికి ఆకస్మికంగా ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే వాటర్స్ నీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలం రోగాలు బాధలు ఉన్నవారు, అలాగే శారీరకంగా వ్యాధులు ఉన్నవారు, మానసికంగా ఇబ్బందులు పడుతున్నవారు చాలా జాగ్రత్తలు పాటించాలండి. ముఖ్యంగా ఈ శతధార నక్షత్రం, శతభిష నక్షత్రం ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉందండి. కుంభరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆత్మబలం చాలా ఉంటుంది. కానీ మనం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. శని ముందల పని ముందల అంటే శని ముందల అన్నట్టు ఉంటుంది. వీరికి అడగడుగున ఆటంకాలు కలుగుతాయి. కలిగిన కానీ మొండి ధైర్యం చాలా ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది. ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుందండి వీరి పేరు మీద. వీరి జాతకంలో మాత్రం లోక జ్ఞానం చాలా ఉంటుంది. గురు చెప్పిన విద్య కంటే మాత్రం స్వతబుద్ధి చాలా ఉంటుంది. వీరి జాతకంలో ఏ పని అయినా సరే మాత్రం వారు 100కి 100% పని వారు సక్సెస్ చేసుకునే యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. పూర్వభద్ర నక్షత్ర జాతకులు మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. కొత్తగా వాహనం కొనాలనుకునే వారికి, గృహం కొనాలనుకునే వారికి, కట్టాలనుకునే వారికి కొన్ని ఇబ్బందులు చికాకులు వస్తాయండి. జాగ్రత్తలు పాటించాలి. కానీ ఫ్యూచర్ రాబోయే కాలం మంచిగా ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కళాకారులకు కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయండి. టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, మీడియా వాళ్ళు కావచ్చు, తప్పకుండా కొన్ని ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు తొలగిపోవడానికి ముఖ్య కారకుడు మాత్రం విఘ్నేశ్వరుని పూజ చేయటం చాలా మంచిదండి. వీలైతే కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయటం చాలా మంచిది. వీలు కాకుంటే మామూలుగా విఘ్నేశ్వరుని పూజ చేయటం చాలా మంచిది. అలాగే మాత్రం గణపతి హోమం చేపించడం చాలా లక్ష్మీకళ యోగబలం ఉంటుందండి. గణపతి హోమం చేపించడం మూలంగా ఏ ఆటంకాలు ఉంటాయో ఆటంకాలు పక్కాలు ఉంటాయి కాబట్టి లక్ష్మి సాయం కూడా ఉంటుంది. అలాగే విద్యాకారకురాలు సరస్వతి కూడా సాయం ఉంటుంది. కానీ ఈ సరస్వతికి సాయం ఉన్నందువలన, లక్ష్మీ సాయం ఉన్నందువలన ఎన్ని ఆపదలు ఉండినా, ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు వీరికి చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. పట్టువదలని విక్రమార్కుడు లెక్క ఉండే అవకాశం ఉందండి. ధన విషయంలో, రుణ విషయంలో చిక్కులు చికాకులు వచ్చిన తొలగిపోతాయండి. వివాహం చేయాలనుకునే వారికి, చేయించాలనుకునే వారికి కలిసి వస్తుంది. సంతానరీత్యా ఇబ్బందులు ఉన్న వారికి, చిక్కులు చికాకులు దారిద్ర బాధలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలతో గొడవ ఉన్నవారు, కోర్టు కేసులు తగాదాలు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు ఇరువురికి మంచిదండి. వీరి పేరు మీద వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పాడి పరిశ్రమ రంగం వారికి మాత్రం లాభయోగం ఉంటుంది. అలాగే కంప్యూటర్ రంగం వారికి మాత్రం శుభయోగం ఉంటుంది. షేర్ మార్కెట్ రంగం వారికి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు కానీ మాత్రం అతి కష్టం మీద సాధించే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తూ అయ్యే అవకాశం ఉన్నదండి. నవగ్రహ ధ్యానం చేస్తూ శనేశ్వరుని పూజ చేపించి అలాగే విఘ్నేశ్వరుని పూజ చేస్తే వీరికి చాలా వరకు గొప్ప యోగాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు కుంభరాశి వారికి శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.